సంవత్సరం టైం ఉంది. ఒక్క ఎకరం ఏ కులానికన్నా ఎవరికన్నా పేదవాడికి పట్టా ఇస్తే నేను రాజకీయాలు మానుకుంటాను. ఈ తెలుగుదేశం వాళ్ళు
మన క్యాన్సిల్ చేసి ఇస్తాడంట.
మనం ఈ రెవెన్యూ మన ఈ క్యాన్సిల్ చేసి కొన్ని కొన్ని కొరవలు ఉంటాయి అన్ని వాళ్ళలో 20-30 ప్లాట్లు అవి వాళ్ళ కార్యకర్తలకు ఇస్తారు తప్ప ఒక్క ఎకరం కూడా కొని డబ్బులు పెట్టుకొని మళ్ళీ పేదవాడు ఇబ్బంది పడకుండా ఒక ఎకరం ఉన్నా 2 ఎకరాలు ఉన్నా ఆయన్ని అందరిని బట్టి ఒక ప్లాట్గా తీసుకొని అన్ని వాళ్ళలో ఒక 6 ఎకరాలు 7 ఎకరాలుగా అట్లా కొని పేదలందరికీ పట్టాలు ఇచ్చిన ప్రభుత్వం ఇది.
జగనన్న ఇల్లు.
మళ్ళీ గెలిచింటే ఇల్లు కూడా శుభ్రంగా కట్టేసేవాళ్ళం. కొంత కట్టాం, కొన్ని కూడా అయిపోయాయి. నోటికాడ కూడు కాలుతో దనుకున్నట్టుగా అబద్ధపు కోతలిని మోసపోయాం కాబట్టి చంద్రబాబు నాయుడు మోసాన్ని మీ అందరికీ మరొక్కసారి గుర్తు చేసి పేదలకి ఎంత అన్యాయం చేశాడో, ఈయన పెద్దలను కొట్టి పేదలకు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు పేదలను కొట్టి ఎప్పుడు పేదలను కొట్టడం అంటే నేరుగా కొట్టితే మనకేం తగలదు.